హాయ్ వీవర్స్, నలభై మూడు సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి మన హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినప్పుడు తను పది రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నాడు. కళ్ళు కూడా పచ్చగా ఉన్నాయి. దాని తర్వాత విపరీతమైన పొట్ట వాపు, పొట్ట నొప్పి, దాంతోపాటు రెండు రోజుల నుంచి మూత్రం రాకపోవటం, విపరీతమైన ఆయాసంతో బాధపడుతున్నాడు. ఈ పేషెంట్ గత ఇరవై సంవత్సరాలుగా విపరీతంగా మందు తాగుతున్నాడు, ప్లస్ స్మోకింగ్ అలవాటు కూడా ఉంది. పేషెంట్కి రొటీన్ ఇన్వెస్టిగేషన్ చేశాము. అందులో విపరీతమైన బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందనేసి, దాని తర్వాత కామెర్లో ఆరు పాయింట్లు, పొట్ట స్కానింగ్ చేసిన తర్వాత పొట్ట చుట్టూ బాగా చెడు నీరు చేరుకోవటము అను లివర్ డ్యామేజ్ ఉందనేసి తెలిసింది. సో మేము డయాగ్నోస్ చేసాంకి alcoholic liver disease with alcohol dependency syndrome. So ఇమీడియట్లీగా treatment start చేసాం. ఐవీ యాంటీబయాటిక్స్ ఎంపరికల్గా ఇచ్చాం. దాని తర్వాత డయూరిటిక్ స్టార్ట్ చేసాము పొట్టవాపు అంతా కూడా తగ్గడానికి. లాక్టోస్ థెరపీ ఇచ్చాము హెపాటిక్ ఎన్కెఫలోపతి రాకుండా ఉండటానికి. న్యూట్రిషనల్ సపోర్ట్ కూడా ఇచ్చాం. విత్ ఆల్కహాల్ డీ అడిక్షన్ చేసాం. సో పేషెంట్ నాలుగు రోజుల తర్వాత పూర్తిగా పొట్టవాపు అంతా కూడా తగ్గిపోయింది. కామెర్లు కూడా వన్ పాయింట్ త్రీకి వచ్చినాయి. దాని తర్వాత మనము యూరిన్ అవుట్పుట్ కూడా పేషెంట్కి బాగా వచ్చింది. ఈరోజు పేషెంట్ హ్యాపీగా డిశ్చార్జ్ అవుతున్నాడు. ఏం రాము, ఎలా ఉంది? ఎట్లుంది పొట్ట? ఎట్లా ఉంది?
తగ్గిపోయింది సార్.
తగ్గిపోయిందా? అంత బాగానే ఉందిగా నీకు? సో ఎక్కువగా మద్యపానం తీసుకోవటం వల్ల ప్రాణానికి హానికరం. సో మీ విలువైన ప్రాణాన్ని కోల్పోకండి. Thank you viewers, like and subscribe. ఇట్లు మీ రుద్రగౌతమ్ నరేష్.